సార్, నిన్న జరిగినటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమం లక్షలాది మంది రైతుల అకౌంట్లో డబ్బులు పడినాయి, దీన్ని ఎలా చూస్తారు?
బాగా చూస్తామండి, దాని గురించి ఇక అనుమానం లేదు. ఆయన మాట తప్పకుండా అన్నీ వేస్తానే ఉన్నాడు.
సూపర్ 6 హామీల్లో ఈ రెండో హామీగా ఆల్రెడీ నిన్న జరిగింది కార్యక్రమం, దీనిపైన మీ స్పందన ఏంటి?
బాగుందండి అన్నిటికీ. సూపర్ 6 అయింది, పెన్షన్ 4000 కానీ ఇవన్నీ కానీ అన్నీ బాగున్నాయి. ఇక దాని గురించి ఆలోచన పెట్టాల్సిన పని లేదు.
రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధరలు ఎంతవరకు ఉంటాయని చెప్పి కూటమి ప్రభుత్వం మీరు నమ్ముతున్నారు?
ఉండే కూటమి ప్రభుత్వం అంటే కుప్పలు కుప్పలు తెచ్చిపోతే తినేది మట్టుకు తింటారు కానీ జనం తినని దానికి ఏం చేస్తారు? అది అర్థమైందా? అది
ఇప్పుడు రైతులు కూటమి ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నారా?
ఏం బ్రహ్మాండంగా ఉన్నారు, బాగున్నారు, దాని గురించి ఆలోచన లేదు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ వస్తున్నారు 1 by 1, దీనిపైన మీ స్పందన ఏంటి?
మా మాకు బాగా చేస్తున్నాడు ఆయన, బాగా చేస్తున్నాడండి. ఆయన మాట ఏం తప్పట్లా. ఇక అంతకన్నా ఏం కావాలి?
అంటే ఆల్రెడీ రాష్ట్రము రాజధానిలో ఉంది, అభివృద్ధి లేదు, మొన్నటిదా గత ప్రభుత్వంలో మనకి సంపద లేదు, అయినా సరే ఇచ్చిన హామీలను నెరవేర్చడం మీరు ఎలా చూస్తారు?
ఏదన్నా బాగా గౌరవంగా చూస్తున్నాం ఆయన్ని. హామీలు బాగా ఇస్తున్నాడండి, ఆయన చెప్పినవన్నీ బాగానే చేస్తున్నాడు. మాకు సామాన్యుడికి ఏం ఇబ్బంది లేదు. ఇక అది దాని వ్యవహారం. ఆయన అన్నీ బాగానే చేసుకొస్తున్నాడు. అది
గత ప్రభుత్వంలో చూస్తే కనీస మద్దతుగా ధరలు కూడా లేని పరిస్థితి, రైతుకి బాగా నష్టపోయి ఉన్నారు అప్పుడు రైతులు. దీనిపైన మీ స్పందన ఏంటి?
గత ప్రభుత్వం అంటే వాళ్ళు కూడా ఏ పిచ్చి పిచ్చి పనులను చేసుకుంటూ వచ్చి వాడు కొంప తెప్పలు తెచ్చుకున్నాడు. అది అసలు సంగతి, అర్థమైందా? ఇప్పుడు ఈయన సొంత కొడుకైనా తప్పు చేస్తే వాడిని ఖండిస్తున్నాడు. ఆ దరిద్రుడు ఖండించుకోకుండా అటు కొంప తెప్పలు తెచ్చుకున్నాడు. అది
జగన్ చేసుకున్నటువంటి స్వయప్రాధం వల్లే ఇలా జరిగిందంటారు, అంతేనా?
అది అంతే. వాడు ఎవడు తప్పు చేస్తే మనవాడైనా మనం ఖండించాల. అట్టాడి లేకుండా 1-4 చేసుకుని యాతన పడ్డాడు.
రైతులకు కూడా ఇప్పుడు వ్యవసాయం అనేది త్వరగా చేసుకోవడానికి సాంకేతికతను కూడా కలిపి అధికారులను పంపించి గ్రామంలోకి రైతులకి వెన్నుగా ఉండండి చెప్పి.
పరిపాలన ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు, అర్థమైందా? ఇలా ఎవడు కూడా అందరు సంతృప్తిగా ఉండారు, అది సంగతి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.